ఐక్యత, మాలల ఐక్యత.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. ఖండించండి ఎస్సీ వర్గీకరణ, ఖండించండి ఎస్సీ వర్గీకరణ. జీవో 99 వెంటనే, జీవో 99 వెంటనే, జీవో 99 వెంటనే, రోస్టర్ విధానాన్ని వెంటనే, ఎస్సీ వర్గీకరణను వెంటనే, ఎస్సీ వర్గీకరణను వెంటనే, ఎస్సీ వర్గీకరణను వెంటనే, రోస్టర్ విధానాన్ని వెంటనే.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మాలమహానాడు తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుతూ జై భీమ్ తెలియజేస్తున్నాం.
ओ भैया पैर हटाओ।
ఈరోజు 20వ తారీఖున జాతీయ మాలమహానాడుగా ఈరోజు ఉభయ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మా మాల సైన్యంతో మీ దృష్టికి తీసుకొచ్చే అంశం ఏంటంటే, రెండు రాష్ట్రాలలో ప్రధానమైన సమస్య ఎస్సీ వర్గీకరణ. ఈరోజు బాధితులుగా మేము రెండు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరిగింది. రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఎస్సీ వర్గీకరణను తీసుకొచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చేయడం అనేది ఎంత బూటకమో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఒకవైపు 6-7 నెలల కాంచి ఎస్సీ వర్గీకరణ తెలంగాణ అయినప్పటి నుండి ప్రాక్టికల్ చూస్తే గతంలో అందరికీ సమానంగా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, విద్యా అవకాశాలు అనేక అంశాల మీద అందరికి సమానంగా జరిగేది. వర్గీకరణ సూత్రం దాని ఉద్దేశం ఈరోజు పాలకులు చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, వర్గీకరణ వస్తే సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. మేధావులు, పార్టీలు, ముఖ్యమంత్రులు, మంత్రులు. మేము అంటున్నాం, తెలంగాణలో ఒక ఉదాహరణ తీసుకుంటే గత 10 నోటిఫికేషన్ల నుండి ఉద్యోగాల్లో ఏ ఒక్క చోటైనా ఒక్క నోటిఫికేషన్లో మాలలకు అంటే గ్రూప్ 3, SC group 1, group 2, group 3 అని చెప్పి తెలంగాణలో వర్గీకరణ చేశారు. గ్రూప్ 3లో ఉన్నటువంటి మాలల్ని అడ్వాన్స్గా ఉన్నటువంటి కమ్యూనిటీగా మమ్మల్ని తీసుకుపోయి 3 గ్రూపులు వేశారు. ఈరోజు ఒక 5-6 నోటిఫికేషన్ నిన్న 5 రోజుల క్రితం ఇచ్చినటువంటి పోలీస్ నోటిఫికేషన్లలో కూడా ఒక్క ఉద్యోగం కూడా మాలలకు లేదు. శాతవాహన యూనివర్సిటీలో 24 గెస్ట్ లెక్చర్ పోస్టులు ఉంటే ఒక్క పోస్ట్ కూడా మాలలు లేదు.
बस दो दो माइक रख दिया।
పారామెడికల్ కావచ్చు, అదేవిధంగా అనేక విద్యా సంస్థలలో మాలలకు ఎక్కడ కూడా ఒక్క ఉద్యోగ అవకాశం, ఉపాధి అవకాశం, విద్యా అవకాశం కూడా లేదు. స్పష్టంగా ఈ 6 నెలల వర్గీకరణ జరిగిన కాంచి కనబడతా ఉంది. మేము అంటున్నాం, మాలల్ని అణచివేయడానికి ఈరోజు పాలకులు మొత్తం ఒకటై, పార్టీలు మొత్తం ఒకటై మమ్మల్ని ఏం చేయాలనుకుంటారో మేము అడగదలుచుకున్నాం ఈరోజు అంబేద్కర్ సాక్షిగా. ఈ వర్గీకరణ పేరుతో వచ్చినటువంటి జీవో 99 ఏదైతే ఉందో ఆ జీవో 99 తక్షణమే రద్దు చేయాలి. ఈ వర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇదంతా అట్రాని కులాలని చెప్పి వీళ్ళందరికీ ఒకటే కులంగా భావించి వీళ్ళని తీసుకుపోయి ఆర్టికల్ 341 వేస్తే ఈరోజు తీసుకుపోయి మనల్ని దాన్ని సవరించి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ పేరుతోటి ఈరోజు మొత్తంగా ఏకపక్షంగా మాలల అభిప్రాయం కాదు, మాలని అణిచివేస్తూ తొక్కుకుంటూ ఇనుప కబంధాస్తాలతోటి ఇనుప బూట్లతోటి తొక్కుకుంటూ ఈరోజు వర్గీకరణ చేస్తున్నారు, చేసిండ్రు. మేము ఒకటే చెప్పాల్సుకున్నాం, ఈ సమాజంలో మాలల అవసరం మీకు లేదా? రాజకీయ పార్టీల మాలల ఓట్లు మీకు అవసరం లేదా? ఎందుకు మాలల మీతో పగబడుతున్నారు? మాలలు ఏం చేసిండ్రు మీకు? అనేక సామాజిక ఉద్యమాలలో మాలలు ఉన్నారు కదా, ఎక్కడ అన్యాయం జరిగినా మాలలే ఉన్నారు కదా, తెలంగాణ ఉద్యమంలో మాలలు ఉన్నారు కదా, ప్రత్యేకాంధ్ర ఉద్యమంలో మాలలు ఉన్నారు కదా, సమైక్యాంధ్ర ఉద్యమంలో మాలలు ఉన్నారు కదా, అనేక ఉద్యమాల్లో, ప్రజా ఉద్యమాలలో, ప్రజా పోరాటాల్లో మిలిటెంట్ తరహా తెలంగాణ గల్లీ నుంచి ఢిల్లీ వరకు మొత్తం మాలలే కదా ఉన్నది. కానీ ఈరోజు మొత్తం మాలల్ని వాళ్ళ భవిష్యత్తు లేకుండా చేసేటువంటి కుట్ర చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మేము జాతీయ మాలమహానాడుగా 6 రాష్ట్రాల నుంచి ప్రధానంగా బాధితులుగా 2 రాష్ట్రాలు, ఎందుకంటే వర్గీకరణ రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాబట్టి ఈ ప్రాంతానికి మేము చెప్పాల్సుకున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, ఈరోజు ఏకపక్షంగా ఎవరి మెప్పు కోసం నువ్వు ప్రయత్నం చేస్తున్నావో గురు శిష్యులు ఒక్కటై ఈరోజు మాలల్ని అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కావచ్చు, తెలంగాణలో రేవంత్ రెడ్డి కావచ్చు, ఖబర్దార్ మీ నూకలు చెల్లినట్టే మిమ్మల్ని ఖచ్చితంగా రాజకీయ సమాజానికి మాలలు వెంటబడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చరిత్రలో మాలలు ఉద్యమాలలో ఉంటారు, రాజులుగా ఉన్నారు. చరిత్రలో మాలలు గద్దెలెక్కించినట్టున్నారు. గద్దెలెక్కించినటువంటి మాలలకు గద్దె దించడం ఒక నిమిషం కూడా పట్టదనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పడానికి ఈరోజు ఢిల్లీకి వచ్చిన విషయాన్ని గుర్తు చేస్తాం మిత్రులారా. వర్గీకరణ అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి అంటే పారదర్శకత లేకుండా, సార్వజనికత లేకుండా, శాస్త్రీయ అశాస్త్రీయ శాస్త్రీయత లేకుండా 2011 జనాభా లెక్కలు తీసుకొచ్చి ఈ 2020లో వర్గీకరణ చేసినటువంటి ఈ కుట్ర పూర్త అంశాన్ని ప్రజల దృష్టికి తీసుకోవాలని చెప్పి, ఈ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని చెప్పి మేము ఆ చెప్పడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం మిత్రులారా. తక్షణమే కేంద్ర ప్రభుత్వం ఈ పునఃసమీక్ష చేయాలి. ఏదైతే వర్గీకరణ మీద సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ఏదైతుందో పరిశీలించాలని చెప్పి చేయమని చెప్పలే. శాస్త్రీయమైన ఆధారాలు మీ దగ్గర ఉంటే నిజంగా అక్కడ వెనుకబడిన కులాలు ఎస్సీలలో ఎవరైనా ఉంటే వాళ్ళని ముందు తీసుకుపోయి అందరూ సమాన అవకాశం ఇవ్వడానికి మీరు దాన్ని పరిశీలించాలని చెప్పి తప్ప వర్గీకరణ చేయమని చెప్పలే ఎక్కడ కూడా. కానీ తెలంగాణలో అత్యుత్సాహంగా వర్గీకరణ చేసిండు, ఆంధ్రప్రదేశ్ చేసిండు, మా జీవితం నాశనం చేస్తున్నారు ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తెలంగాణ శాఖ నుంచి మేము ఒకటే చెప్పాల్సుకున్నాం, రేపు వచ్చే నెలలో జరిగేటువంటి ఏదైతే అసెంబ్లీ సమావేశంలో అసెంబ్లీ ముట్టడికి జాతీయ మాలమహానాడుగా మేము పిలుపునిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. అందరూ సహకరించండి. ముఖ్యమంత్రి గారు కావచ్చు, పాలకులు కావచ్చు, మాల ఎమ్మెల్యేలు, మాల ఎమ్మెల్సీలు, మాల మంత్రులు అందరూ కూడా ఈ రోస్టర్ మీద కూడా ముఖ్యమంత్రి మెడలు వంచి ఈ రోస్టర్ జీవో 99 రద్దు చేసే విధంగా మీ పోరాటం ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ సందర్భంగా రేపు అంటే జనవరి 26, రేపు నవంబర్ 26 తారీఖున రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా జంతర్ మంతర్ వద్ద రాజ్యాంగ హక్కుల సాధన సభ ఉంటుంది. ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు కూడా ఇతర ప్రముఖులు అందరూ వస్తున్నారు కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై మాల. ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షులు 2 నిమిషాలు.